ఈరోజు దేశంలో ప్రతి ఒక్కళ్ళం, వీళ్ళు వాళ్ళు అని తేడా లేదు, ప్రతి ఒక్కళ్ళం సామాన్యులు, ముఖ్యంగా మధ్యతరగతి పేదలు ఎదుర్కొంటున్న సమస్యల గురించి, అసలు రోజువారీ వాళ్ళ జీవితంలో ఏం జరుగుతుందనే దాని గురించి కల్పేష్ రావల్ అనే ఒక సీనియర్ జర్నలిస్టు, రచయిత కూడా ఒక చిన్న కాలం రాశాడు ఆయన. దాన్ని మీకు చదివి వినిపిస్తాను. నేను 30 రోజులు పనిచేశాను, ఆదాయ పన్ను చెల్లించాను. మొబైల్ కొనుక్కున్నాను, పన్ను చెల్లించాను. రీఛార్జ్ చేశాను, పన్ను చెల్లించాను. డేటా కొన్నాను, పన్ను చెల్లించాను. విద్యుత్తు కొన్నాను, పన్ను చెల్లించాను. టీవీ కొన్నాను, పన్ను చెల్లించాను. కారు కొన్నాను, పన్ను చెల్లించాను. పెట్రోల్ కొన్నాను, పన్ను చెల్లించాను. సేవా పన్ను చెల్లించాను. రోడ్డుపై కారు నడిపాను, అందుకోసం ముందే రోడ్డు ట్యాక్స్ చెల్లించాను. టోల్ గేట్ల వద్ద కూడా పన్ను చెల్లించాను. డ్రైవింగ్ లైసెన్స్ తీసుకున్నాను, దానికి పన్ను చెల్లించాను. కారు రిజిస్ట్రేషన్ చేశాను, దానికి పన్ను చెల్లించాను. రెస్టారెంట్లో తిన్నాను, తిన్నందుకు పన్ను చెల్లించాను. నా కారు పార్కింగ్ చేశాను, పార్కింగ్ చేసినప్పుడు కూడా ఫీజు చెల్లించాను. నీళ్లు కొన్నాను, పన్ను చెల్లించాను. కిరాణా సామాగ్రి కొన్నాను, పన్ను చెల్లించాను. బట్టలు కొన్నాను, పన్ను చెల్లించాను. బూట్లు కొన్నాను, పన్ను చెల్లించాను. పుస్తకాలు కొన్నాను, పన్ను చెల్లించాను. టాయిలెట్కు వెళ్ళాను, అక్కడ కూడా పన్ను చెల్లించాను. మెడిసిన్ కొనుక్కున్నాను, పన్ను చెల్లించాను. గ్యాస్ కొన్నాను, పన్ను చెల్లించాను. వందల ఇతర వస్తువులపై కూడా పన్ను చెల్లించాను. ఫీజులు, బిల్లులు, వడ్డీలు, జరిమానాలు, లంచాలు చెల్లిస్తూనే ఉన్నాను. ఇంత నాటకం తర్వాత నేను అనుకోకుండా డబ్బు ఆదా చేస్తే దాని మీద నేను మళ్ళీ పన్ను చెల్లించాల్సి వచ్చింది. మళ్ళీ పన్ను చెల్లించాను. ఇన్ని రకాలుగా అడుగడుగునా పన్ను చెల్లిస్తున్న నాకు సామాజిక భద్రత లేదు, వైద్య సదుపాయాలు లేవు, ప్రజా రవాణా సరిగ్గా లేదు, రోడ్లు సరిగ్గా లేవు, వీధి లైట్లు సరిగ్గా లేవు, గాలి మొత్తం పొల్యూషన్ అయిపోయింది, నీరు పొల్యూషన్ అయిపోయింది, మనం కొనుక్కునే కూరగాయలు, పండ్లు విషపూరితమైపోయినాయి, ఖరీదైన ఆసుపత్రులు, వార్షిక ద్రవ్యోల్బణం పెరిగిపోయింది, ఊహించని ఖర్చులు, విపత్తులు, ఆ పైన ప్రతి చోట్ల లైన్ల మీద లైన్లు. మరి నేను ప్రభుత్వానికి కడుతున్న డబ్బంతా ఎక్కడికి పోయింది? అవినీతిలో, ఎన్నికలలో, ధనవంతులకు సబ్సిడీలలో, మాల్యా వంటి వారిని తప్పించుకోవడానికి సహాయం చేయడంలో, ధనవంతులు నకిలీ దివాలా తీయడంలో, స్విస్ బ్యాంకుల్లో, రాజకీయ నాయకుల బంగ్లాలు, కార్లలో, ఎమ్మెల్యేల కొనుగోళ్లలో ఈ డబ్బంతా అలా ఖర్చు అయిపోతూ ఉన్నది. ఇప్పుడు నేను ఎవరిని దొంగ అని పిలవాలి? ప్రతిదానికి పన్నులు కడుతున్న మనం, అడుగడుగునా పన్నులు, ఫీజులు, లంచాలు కడుతున్న మనం, పౌరులమైన మనం అందరం ఎంతకాలం ఈ దుఃఖకరమైన జీవితాన్ని అనుభవిస్తూనే ఉండాలి?